అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్లకు ఆమోదం తెలుపుతున్నట్లు, ఇక ఈ నెల పంతొమ్మిది నుంచి కూడా మీరు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవచ్చని, మీకు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా జనవరిలో కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని ఒక ప్రకటన అయితే చేశారు. ఇక దీంతో పాటు కూడా ఒకే ఇంట్లో రెండు పెన్షన్ల అంశాన్ని కూడా పరిశీలిస్తామని ఆయన హామీ ఇచ్చారు. అంతేకాకుండా మనకు ఈ యొక్క పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్ కూడా తీసుకురావడం జరిగింది. ఒకే ఇంట్లో రెండు పెన్షన్లతో పాటుగా మూడు నెలల పెన్షన్ను ఒకేసారి ఇవ్వనున్నట్లు కూడా ఆయన మరొకసారి అయితే స్పష్టం చేశారు. ఇక ఈ కొత్త పింఛన్ల కోసం ఇప్పటికే దాదాపు కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ కొత్త పింఛన్ ఎప్పుడు ఇస్తారా అని. ఈ నేపథ్యంలోనే గత ప్రభుత్వంలో అంటే గత ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా మనకు పెన్షన్లు మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తుంది. ఇక ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది, ఇక ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అనే పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి మీకు వివరాలనేటివి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. ఈ వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ఈ విధంగా ఉంటుంది సింబల్, కిందనే ఉంది, లైక్ చేసేయండి. ఇక దాని పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీరు మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు సంవత్సర కాలం నుంచి కూడా ఈ కొత్త పింఛన్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే పింఛన్లు పొందుతున్న వారికైతే ఏపీ ప్రభుత్వం ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన భారీగా పెన్షన్లు పెంచి వారికి పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీని కొనసాగిస్తూ ఉన్నారు. ఇక ఎవరైనా సరే అంటే ఆదివారం ఏదైనా సరే ఒకటో తారీఖు సెలవు దినం అయితే అంత ముందు రోజే మనకు పెన్షన్ కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా పెన్షన్ పంపిణీలో మాత్రం ప్రభుత్వం అయితే దేశంలోనే ఎక్కడా లేని విధంగా మనకు నెంబర్ వన్ స్థానంలో అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పింఛన్ల పంపిణీని కొనసాగిస్తూ ఉంది. ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా కొత్త పింఛన్లకు ఆమోదం అయితే తెలపనుంది. ఈ కొత్త పింఛన్ల ఆమోదంలో భాగంగా మనకు ఇప్పటికే అంటే ఈ నెలలో మనకు డిసెంబర్ రెండవ తారీఖు నుంచే మీరందరూ కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా ఏపీ ప్రభుత్వం ప్రకటించినప్పటికీ కూడా మనకి కొత్త పింఛన్లకు సంబంధించి ఆన్లైన్ అనేది ఓపెన్ కాకపోవడంతో మనకి కొత్త పింఛన్ల మంజూరు అయితే అంటే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే రాలేదు. ఇక ఎట్టకేలకు లబ్ధిదారులంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. దాదాపు కొన్ని లక్షల మంది పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా వితంతు మహిళలు కానీ, మనకు దివ్యాంగులు కానీ ఇలా చాలా కేటగిరీల కింద మహిళలంతా కూడా ఇబ్బంది పడుతున్నారు, దివ్యాంగులు ఇబ్బంది పడుతున్నారు. ఈ పింఛనే వాళ్ళకి ఆసరా అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏం చేసిందంటే ఖచ్చితంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఆయన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక తప్పకుండా ఈ పింఛన్లను విడుదల చేయాలని ఆయన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ నెల పంతొమ్మిదవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు ఆమోదం తెలపనున్నట్లు, ఇక పంతొమ్మిదవ తారీఖు నుంచి వచ్చే నెల ఒకటో తారీఖు వరకు కూడా మీరు ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకుంటే మీ పింఛన్లను పరిశీలించి మీకు అందరికీ కూడా యొక్క పింఛను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుందని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఈ నెల రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా పంతొమ్మిదవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతూ ఉన్నారు. దాదాపు ఇరవై ఐదు కేటగిరీలకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇరవై ఐదు కేటగిరీల కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్లను అయితే పంపిణీ చేస్తోంది. ఇందులో భాగంగానే ముందుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ration card, Aadhaar card, caste certificate, income certificate, Aadhaar update history, ఆరు నెలల కరెంటు బిల్లు ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక మీరు ఏ కేటగిరీ పింఛన్కి అప్లై చేసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి పత్రాలు రెడీగా పెట్టుకోవాలి. వికలాంగులైతే సదరం సర్టిఫికెట్, వితంతు మహిళైతే మహిళలైతే భర్త డెత్ సర్టిఫికెట్, ఒంటరి మహిళలైతే ఒంటరి మహిళ సర్టిఫికెట్, నేతన్నలైతే నేతన్న సర్టిఫికెట్, చర్మకారులైతే చర్మ చర్మకారుల సర్టిఫికెట్, ఇలా అనేక రకాలుగా ఏ కేటగిరీ కింద మీరు పెన్షన్ పొందాలనుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి సర్టిఫికెట్ కూడా మీ దగ్గర ఉండాలని కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక మీరు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించబోతోంది. అంతేకాకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నది ఒకే ఇంట్లో ఒకే రేషన్ కార్డు మీద రెండు పెన్షన్లు ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక దీనికి సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు పరిశీలన చేస్తున్నాం, ఇక ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తున్నాం. ఒకవేళ కనుక రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే ఈ విధానాన్ని తీసుకొస్తాం. ఒకే ఇంట్లో రెండు వృద్ధాప్య పెన్షన్లు ఇస్తాం. ఒకే ఇంట్లో ఒక వితంతు ఒక ఇప్పటికైతే మనకు ప్రస్తుతానికి ఒక వితంతు ఒక వికలాంగ పెన్షన్ అయితే వస్తూ ఉంది. అలా కాకుండా రెండు వితంతు పెన్షన్లు కానీ, అలాగే మనకు రెండు వృద్ధాప్య పెన్షన్లు కానీ, ముఖ్యంగా వృద్ధాప్య పెన్షన్లు అయితే రెండు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తుంది. ఈ విధానాన్ని కూడా త్వరలోనే తీసుకొస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు ఇచ్చే దానికి కూడా అవకాశం అయితే ఉంది. అలాగే గతంలో చూసుకుంటే ఏ నెల పెన్షన్ ఆ నెలలోనే తీసుకోవాలనే రూల్ అయితే ఉండేది. ఇక ఆ రూల్ ను ఎత్తివేస్తూ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఒకేసారి మూడు నెలల వరకు కూడా మీరు పెన్షన్ తీసుకోకపోయినా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మూడు నెలలకు ఒకసారి మీరు అంటే ఈ డిసెంబర్లో తీసుకోకుండా ఉన్నా మీకు జనవరిలో వస్తుంది. జనవరిలో తీసుకోకపోయినా ఫిబ్రవరిలో మీరు జన డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ మూడు నెలల పెన్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధానాన్ని కూడా కల్పిస్తూ గత నెల నుంచి ఈ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఇంకా చాలా మందికి తెలియక కంగారు పడుతూ ఉన్నారు. కాబట్టి మీరు మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే మీకు అవకాశం కల్పించింది. ఇక ఈ నెల పంతొమ్మిది నుంచి కూడా మీరు కొత్త పెన్షన్ కు దరఖాస్తు చేసుకోవచ్చని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.